గాంధీ భవన్ దగ్గర మెయిన్ రోడ్లను అన్ని కూడా సొంత షాపులు ఉండి అక్కడి నుంచి ఎమర్జెన్సీగా ట్రాఫిక్ ఇబ్బంది ఏదో అవుతుందని చెప్పి అప్పుడు కమిషనర్ సుబ్బారావు గారు ఉన్న టైంలో రాజమండ్రి నుంచి అక్కడి నుంచి అర్జెంటుగా షిఫ్ట్ అవ్వమంటే ఉన్న సొంత ప్లేస్లో వెళ్ళేసి ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ తరలి రావడం జరిగింది గవర్నమెంట్ సపోర్టెడ్గా. వచ్చిన తర్వాత అప్పుడు మార్కెట్ వేరు, ఇప్పుడు మార్కెట్ వేరు. పది టన్నుల లారీలో ఉన్నప్పుడు ఇరవై ఐదు ముప్పై టన్నుల లారీ రావడంలో బాగా కంజెషన్ అయిపోయింది, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. కానీ వ్యాపారం తగ్గింది కాబట్టి మా వాళ్ళు చాలా మంది చాలా ప్రభుత్వాలు మారినాయి, పది పదిహేను మంది కమిషనర్లు మారారు. మనకి అస్తమాన హామీలు ఇవ్వడం తప్ప మనకి వేరేది ఏం లేదు. మన ఇక్కడ తరలద్దు, మనం ఇక్కడ ఖచ్చితంగా మనం కోర్టుకు వెళ్దాం, ఇక్కడ ఉందాం అంటే ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేస్తారు. మేము దగ్గర నుంచి చూస్తాం ఎమ్మెల్యే గారిని, మాట ఇచ్చే మాట మీద నిలబడి చేసి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అని మేము అందరం మీటింగ్ చేసుకొని మాట్లాడుకుంటే ఎయిటీ పర్సెంట్ ఎమ్మెల్యే గారు నమ్మి, కుటుంబ ప్రభుత్వాన్ని నమ్మి మేము తరలి వెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎమ్మెల్యే గారు ఇక్కడ కమిషనర్ గారితో, ఎండోమెంట్ కమిషనర్ గారితో, అలాగే ఎండోమెంట్ మినిస్టర్ గారితో, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారితో మాట్లాడి ఏదైతే నాలుగు ఎకరాలు ఉందో అగ్రికల్చరల్ని దాన్ని కమర్షియల్ గా తీసుకొచ్చి మాకు ఆక్షన్కి లెవెన్ ఇయర్స్ లీజ్కి చేసి పెట్టినది అంతా ఆదిరెడ్డి శ్రీనివాసరావు రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే గారు. అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు కూడా కలవడం జరిగింది. మేము గతంలో రూరల్ ఎమ్మెల్యే గారు ఆకులు వచ్చాను గారు కూడా ఇక్కడి నుంచి మీరు ఏదైనా కొనుక్కుంటే షిఫ్ట్ అయ్యేటప్పుడు మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తామని అప్పుడు చెప్పారు. అదే విధంగా ఇప్పుడు కూడా చౌదరి గారిని కలవడం జరిగింది. ఆయన కూడా మాకు అందరికీ సపోర్టెడ్గా ఉంటారని చెప్పడం జరిగింది. ఇదే పందాలో వీళ్ళు మజ్జి రాంబాబు గారికి నాలుగు ఎకరాలు కట్టబెట్టారు ఆదిరెడ్డి వాసు గారు అని ఏదో సంబంధం లేని పనికిరాని పత్రికలు ఏదో రాశారు. అదే ప్రజలందరూ నమ్ముతున్నారేమో, కాదు. నాలుగు ఎకరాలు Shri Lakshmi Ganapathi onion potato wholesale merchants వారికి రెండు వేల ఐదు వందల మంది బతికే కార్మికులు రోజుకి దపదపాలుగా ఒక్కొక్క సీజన్లో ఒక్కోలాగా పదిహేను వందల నుంచి రెండు వేల మంది చుట్టుపక్కల రైతులు అందరి ఊర్లోనే. రాజమండ్రి అర్బన్ లో ఐదు వందల ఓటింగ్ ఉందండి. ఇక్కడ రెండు వేల ఐదు వందలు, మూడు వందలు, మూడు వేలు, రెండు వేల నుంచి మూడు వేల ఓటింగ్ రైతులు కానీ కార్మికులు కానీ అందరూ కూడా రూరల్లో ఉన్నారు. నాకెందుకు కానీ ఎమ్మెల్యే గారు వదిలేయచ్చు, కానీ పట్టుబట్టి ఈ కార్యక్రమం ఆయన భుజం మీద వేసుకుని నాకు అందరినీ ఓటర్నిచ్చి ఊరటనిచ్చి ఇక్కడి నుంచి తరలించడానికి నాకు సహాయ సహకారాలు అందించినందుకు ఈ సభాముఖంగా మీ పత్రికలు అందరి ముందు మేము మా సివి మార్కెట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము కొన్ని కోరికలు అడిగాం. ఇప్పుడు అడిగారు మార్కెట్ అక్కడికి వచ్చిన తర్వాత యాజ్ it is buildings ఉంటే అవి మేము డెవలప్మెంట్ చేసుకున్నాం, చాలా తర్వాత రోడ్లు వేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇక్కడి నుంచి తరలించేటప్పుడు కొన్ని కోరికలు అడిగాం. మేము ఏంటంటే అక్కడ బాగా లోతుడి ప్రాంతంలో తీసుకున్నామని నాలుగు ఎకరాలు, ఈ నాలుగు ఎకరాలు కొంచెం మాకు ఫిల్లింగ్ చేసి అక్కడ మాకు ఎలక్ట్రిసిటీ, అలాగే roads, drains, water facility, bathrooms ఇలాంటివి ప్రొవైడ్ చేయండి, మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నామంటే ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అలాగే బుచ్చయ్య చౌదరి గారు కూడా దానికి సహకరించాలని చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఈ నాలుగు ఎకరాలు ఏదైతే ఉందో ఈ నాలుగు ఎకరాలు కూడా గతంలోనూ ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటున్నారంటే మాకేదో ఎమ్మెల్యే గారి ఫేవర్, ఎమ్మెల్యే గారి ఫేవర్ మాకు పదకొండు సంవత్సరాలు లీజు చేయించి కమిషనర్ గారిని ఒప్పించి చేయించారు. కానీ మేము నాలుగు ఎకరాల మీద సంవత్సరానికి ఈ ఇండోమెంట్స్ కి లక్ష రూపాయలు వచ్చేదండి. సో జాగ్రత్తగా గమనించాలి, లక్ష రూపాయలు వచ్చేది ఆదాయం. ఇవాళ మేము నలభై లక్షలు పాడాం, ఆక్షన్లో నలభై లక్షలు పాడాం అంటే సంవత్సరానికి ముప్పై తొమ్మిది లక్ష ముప్పై తొమ్మిది లక్షల ఎక్స్ట్రా మేము ఇండోమెంట్స్ కి, ఆ టెంపుల్ కి, డెవలప్మెంట్ కి మేము కూడా మేము భగవంతుడికి ఇస్తామని వస్తున్నాం అనే ఉద్దేశంతో మేము దాన్ని ఎక్కువ కూడా పాడడం జరిగింది. అంటే ఆక్షన్లో చాలా మంది పాల్గొనడానికి రెడీ అయ్యారు. మాకు అందులో సహాయ సహకారాలు అందించింది మన ఛాంబర్ ప్రెసిడెంట్ తవ్వారాజు గారు, ఎక్స్ ప్రెసిడెంట్ మన కొండపాటి సత్యబాబు గారు కూడా ఈ సభాముఖంగా వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే మాకు ఇందులో సహాయ సహకారాలు అందించారు. వ్యాపారులు అందరినీ సమన్వయం చేసి ఇక్కడి నుంచి మార్కెట్ తరలించడానికి కార్పొరేషన్ వాల్యుబుల్ సైట్ వీళ్ళు వదిలి వెళ్తున్నారు. రెండు వేల ఐదు వందల మంది, మూడు వేల మంది బతికి మార్కెట్ వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఉద్దేశంతో వాళ్ళు కూడా మాకు సహకరించినందుకు ఈ పత్రికా ముఖంగా వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే గతంలో ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా మాకు చాలా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు చాలా మంది వచ్చారు, వెళ్ళారు, ప్రయత్నం చేస్తున్నారని మమ్మల్ని వాడుకున్నారు తప్ప లాస్ట్ గవర్నమెంట్ కూడా ఏమి కూడా పది పైసలు కూడా మాకు పని చేయలేదు. కనుక ఇవాళ మాకు ఈ కూటమి ప్రభుత్వం ఈ అవకాశం కల్పించినందుకు మేము ప్రత్యేకంగా సివి మార్కెట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసి సెలవు.